వాళ్ళ ఇంటి పెద్దలు ఈ మకర సంక్రాంతి రోజునాడు వచ్చి తిని వెళ్ళి వీళ్ళని దీవిస్తారు. దీనివలన ఏమవుతుంది అని అంటే మీకు వీళ్ళ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. మీకు సంపదలు ఇవ్వాలన్నా మనకి పెద్దవాళ్లే ఇవ్వాలంట, మన పూర్వీకులు అంటే మన పెద్దలు ఇవ్వాలంట. అలాగే మన ఇంటికి వంశోద్ధారకుడు రావాలన్నా కూడా, వంశం వృద్ధి చెందాలన్నా మన పెద్దలే మనకి అదేంటి బిడ్డని పంపించాలంట, మగబిడ్డని పంపించాలంట. అలాగే మగపిల్లాడనే కాదు, ఆడపిల్లనే కాదు, సంతానం, మనకి సంతానం కలగాలి అంటే అందు గురించి మనం ఏం చెయ్యాలి అంటే వాళ్ళకి మనకి ఓపికన్నంతలో మనం పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళు కడుపు నిండా తిని మళ్ళీ వాళ్ళు పుణ్యలోకాలకు వెళ్ళిపోతారు. ఇలా కదా మనం చేసుకునేది. ఇలా చేయటం వలన ఏమవుతుంది అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా ఈ పెద్దలు మనల్ని కాస్తారు. అంటే కొంతమంది అంటుంటారు, నాకు అత్తగారితో పడదండి,